ఆకాశం మేఘావృతమవుతుంది, పెనుగాలు వీచవచ్చు. రాగల 24 గంటల్లో ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చు.
ఏమండి, అబ్బాయి కోడలు ఇవాళ ఎడమొహం పెడమొహంగా ఉన్నారు.
వాతావరణ ప్రభావం ఓయ్. ముందుగా మేఘాలు పెనుగాళ్ళు, ఆ తర్వాత ఉరుములు మెరుపులు, ఆ తర్వాత వానజల్లులు పిల్లగాళ్ళు. అంతా సవ్యంగా జరిగిపోతుంది. You don't worry.
నన్ను ముట్టుకోవద్దు,
ఏ,
ఒళ్ళంతా మంటగా ఉంది.
నాకు మంటగానే ఉంది.
ఎక్కడో?
వీపు మీద.
ఎందుకు?
మొన్న గొడవ జరిగినప్పుడు మీరు కొట్టిన లెంపకాయ కింద పడ్డానుగా, అప్పుడు నా వీపంతా రక్కుకుపోయింది.
నిజంగానా?
కావాలంటే చూడండి.
ఏది? పెద్ద దెబ్బ తగిలిందే. ఉండు, మంతేస్తాను.
ఎక్కడికి? అక్కర్లేదు, ఆ మందు మీ దగ్గరే ఉంది, అది రాయండి చాలు.
మరి నా దగ్గరుందా? ఏమిటది? నువ్వు మరీ బరి తెగించిపోతున్నావు.
ఏం కాదు, రాస్తే ఆ మందు రాయండి, లేకపోతే వద్దు.
అయితే కళ్ళు మూసుకో. ఏమిటి జయ?
కట్టుకున్న పెళ్ళం కళ్ళెదురుగా నించుంటే మీకు పేపర్తో ఏం పని? లేచి నించోండి.
ఎందుకు?
నించోమంటుంటే నించోండి.
ఎందుకో? నిలబడ్డాను. అరే ఏమిటిది?
నన్ను దీవించండి.
దీవించడమా? బతికించావు. గబుక్కున కింద కూర్చుంటే కాళ్ళు లాగి కింద పడేస్తావేమో అనుకున్నాను. అయినా దేనికి దీవించడం? ఇవాళ ఏదైనా అకేషన్ ఉందా?
ఇవాళ పుట్టినరోజు.
చెప్పవే. అయితే నేను దీవించడం ఇలా కాదు, ఉండు తలుపేసి వస్తాను.
ఎక్కడికండి? కూర్చోండి, ఆ పప్పులే ఉడకవు.
ఏ
ఎందుకంటే సాయంకాలం తొందరగా రావాలి. వచ్చిన తర్వాత ఇద్దరం దేవాలయానికి వెళ్తాం, ఆ తర్వాత ముగ్గురం కలిసి సినిమాకి వెళ్తాం, ఆ తర్వాత.
ముగ్గురు అంటే మా అమ్మను కూడా తీసుకెళ్దామా
మీ అమ్మగారేం కాదు, మా అమ్మగారు ఊరు నుంచి వస్తున్నారు.
మనతో సినిమా చూడటానికా?
ఎందుకంటే ఇవాళ పుట్టినరోజు కదా, అందుకే మా అమ్మ వస్తానని ఫోన్ చేసింది. సాయంకాలం 5 గంటలకల్లా రావాలి. ఆలస్యం అయితే నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను.
5 గంటల దాకా ఎందుకు, 4 గంటలకే వచ్చేస్తాను, సరేనా?
మా ఆయన బంగారు కొండ, నేనంటే ఎంత ఇష్టమో.
జయా జయా, నన్ను వదిలేస్తే ఆఫీస్కి వెళ్తాను.
పాడాఫీసు. ఈయనెప్పుడు ఇంతేనమ్మా, ఫోన్ ఎత్తనే ఎత్తరు. బా, హలో, నేను జైన్ మాట్లాడుతున్నాను. క్యారెట్ పంపించాను, ఎలా ఉంది?
బాగుంది బాగుంది, చాలా స్పెషల్గా తయారు చేశావే. ప్రస్తుతం వాడి సంగతి చూసే కార్యక్రమంలో ఉన్నాను.
అవన్నీ మమ్మీ చేసిందండి.
ఏమిటి అప్పుడే మీ అమ్మ వచ్చేసిందా?
మీరు వెళ్ళిన వెంటనే వచ్చింది.
పులిహోర ఎలా ఉందో అడగవే.
పులిహార ఎలా ఉందో అడగమంటుందండి మా అమ్మ.
ఉండు.
సూపర్ హిట్, కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది.
అలాగా అమ్మా, ఉప్పు తక్కువైందంటున్నారమ్మా.
ఉప్పు తక్కువైందా? ఇలా ఇవ్వు. హలో బాబు, నేనే మాట్లాడుతున్నాను.
నమస్తే అత్తయ్య, ప్రయాణం బాగా సాగిందా?
ఆ బాగానే సాగింది, కానీ పులిహారలో ఉప్పు తక్కువైందన్నావటగా.
అయింది కానీ మీరేం కంగారు పడి ఫోన్లో ఉప్పేసేయకండి, నేను ఎలాగో అడ్జస్ట్ అవుతాను.
ఆ మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
మిగతా ఐటమ్సా? మీరు వండిన మైసూర్ పాకు అడవిరాముడిలాగా బంపర్ హిట్, చారేమో శంకరాభరణంలాగా సూపర్ హిట్, పచ్చడేమో ప్రేమాభిషేకంలాగా రికార్డ్ బ్రేక్.
అమ్మాయి, అల్లుడు చాలా మాటకారే.
ఇలా ఇవ్వు. హలో, మా అమ్మతో జోక్ చెప్పారా? ఏమిటండి ఆ జోక్?
ఏదో చెప్పాను లేదు.
సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత జోక్ చెప్పకపోతే నేను ఊరుకోను.
అబ్బా, మీ తల్లి కూతుల మధ్య కూడా క్లాష్ అయినా?
5 గంటలకు వచ్చేస్తారుగా?
4 గంటలకే వచ్చేస్తాను. ఫోన్ పెట్టే. ఫోన్ పెట్టు.
అమ్మా, మీ అల్లుడు గారికి నేనంటే చాలా ప్రాణం అమ్మా.
నువ్వు నా కూతురు అమ్మా.
అబ్బబ్బబ్బ, ఇది అయిపోయింది. హలో, ట్రంకాల హైదరాబాద్ నుంచా?
హలో, నేను రామనాథం మాట్లాడుతున్నానండి. మన ఆఫీసులో పనిచేస్తున్న లక్ష్మి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయిందండి.
ఏమిటి, లక్ష్మి ఆత్మహత్య చేసుకోబోయిందా?
అవునండి, ఆ ఘోరం జరగకుండా మేమందరం కలిసి ఆపు చేశామండి. వాళ్ళ అమ్మగారు కూడా జబ్బు చేసి మంచం మీద ఉన్నారు. మీరెంత తొందరగా వస్తే అంత మంచిదండి.
వస్తున్నా చెప్పండి, ఇప్పుడే వస్తున్నాను.
5 గంటలకు వచ్చేస్తారుగా?